Hello viewers, welcome back to Alnashra foods. ఇదేంటండి బాబు ఈ చేపలు ఎలా ఉన్నాయి అనుకుంటున్నారా? భయపడబాకండి, ఇది చూడడానికి అలా ఉంటాయి, రుచిలో మాత్రం అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో వీటి ఫ్రై అయితేనే ఎస్పెషల్లీ ఫ్రైయేనండి. నాకైతే మాత్రం ఫ్రై చేస్తే చాలా ఇష్టం ఈ చేపలు. సో చూడ్డానికి ఇంత భయంకరంగా ఉండి టేస్ట్లో అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఒక ముళ్ళు చేపండి ఇది. సో వీటినైతే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. మేమైతే మాత్రము మొత్తము రౌండ్గా కట్ చేసేసి చక్కగా తోలు తీసేస్తామన్నమాట ఈ విధంగా అనమాట. సో క్లీనింగ్ అయితే మాత్రం ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీ. మేమైతే కర్రీ అయితే ఎప్పుడు చేసుకోలేదండి ఈ చేపలను అయితే, ఎక్కువగా fish fry మాత్రం చేస్తాము. ఎందుకంటే పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఒక ముళ్ళు చేప. ప్లస్ దీని మీట్ చూసారండి ఎలా ఉందో. దీని మాంసం కూడా చాలా ఎలా ఉంటుందంటే క్రాబ్ తిన్నంత టేస్టీగా ఉంటుందన్నమాట. లోపల చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. సో ఈ ముక్కలైతే మాత్రము ఫ్రైకి అయితే అద్భుతంగా ఉంటుందండి. మేమైతే కర్రీ కానీ పులుసు కానీ ఎప్పుడు చేయలేదు. సో ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇది ఫ్రైకి యూజ్ చేస్తాము. ఇంకా దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. మా ఊర్లో అయితే 120కి ఇచ్చేస్తారనమాట కేజీ చేపలు. సో ఇంకా వీటిలో అయితే ఎప్పుడు తెచ్చే మేము పెద్దగా ఉంటాయి. సో ఈసారి మాత్రం కొద్దిగా మీడియం సైజే వచ్చినాయండి. సో ఏదైతే ఏంటి ఫ్రై మాత్రం అదిరిపోతుందనమాట. సో ఒక్కసారి కూడా మీరు ట్రై చేయని వాళ్ళైతే ఇవి తెప్పించుకొని ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుందండి. మీకు చాలా వీడియోస్లో కూడా కనిపించి ఉంటుంది, రోడ్ సైడ్ మనకి fish fry చేసేవి ఈ చేపలతోనేనమాట. సో ఈరోజైతే ఈ స్పెషల్గా ఈ fish fry మీకోసం అండి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకున్నట్టే. కాకపోతే నేను చేసిన ఈ fish fry అనేది నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో మీరు ఒకసారి చూడండి. సో నేనైతే మాత్రం పెద్ద పెద్దగా ఉన్న ఈ ముక్కలనైతే కత్తితో ఈ విధంగా ఘాట్లు పెట్టేశానండి. సో ఘాట్లు పెట్టిన వాటిని మనం ఇప్పుడు మ్యారినేట్ చేయబోతున్నాం అనమాట. అవును, మ్యారినేషన్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీరు చూడండి. ఉప్పు వేశాను, అదే సాల్ట్ తీసుకోండి. సో మనకి కళ్ళుప్పు తీసుకుంటే కరగదు. సో సాల్ట్ తీసుకోండి. తర్వాత మనకి స్పైసీగా ఉండాలంటే కారం ఒక 2 స్పూన్స్ తీసుకోండి. ఇంకా దాని తర్వాత పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పొడి అండి. సో చాలా ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. సో మీరు ఈ మసాలాలు తప్పకుండా నేను చూపించిన ప్రాసెస్లో ఈ విధంగా మొత్తము బాగా చేత్తో కలుపుకొని దీంట్లో ఇప్పుడు నేను ఆయిల్ యాడ్ చేస్తానండి. సో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనము చేప ముక్కలకైతే పట్టిస్తే చాలా బాగా అనమాట మ్యారినేట్ అయిపోతుంది. సో ఈ విధంగా పొడి పొడిగా కాకుండా మనం వాటర్ కలపకుండా దాని బదులుగా ఈ విధంగా అయితే మనం ఆయిల్ కలుపుకుందాము. సో ఇప్పుడు అయితే ఆయిల్ కలుపుకొని చక్కగా చేపల ముక్కలకన్నిటికీ మసాజ్ చేసేద్దాము వీటితో, మసాలాతో అయితే. సో చూడండి, ఈ విధంగా మనం ఘాట్లు పెట్టుకున్నవి లోపల దాకా మసాలా వెళ్ళేదాకా మనం చక్కగా అయితే బాగా మసాజ్ చేద్దామన్నమాట.
సో ఇప్పుడైతే చూడండి 2 సైడ్స్ పైగా లోపల కూడా అండి, లోపల కూడా చక్కగా మేమైతే తల కూడా తీసేసామన్నమాట. సో కర్రీకి అయితే బాగుంటుంది కాబట్టి ఫిష్ ఫ్రైకి ఏముందిలే అని చెప్పి తీసేసాము. మొత్తం అన్ని చేప ముక్కలకైతే ఈ విధంగా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక 3-4 పీసెస్ అయితే మీకు చూపించడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. సో రిమైనింగ్ మొత్తం సేమ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడైతే మనం చక్కగా వీటినైతే ఒక 15 మినిట్స్ దాకా 20 మినిట్స్ దాకా అయితే మనం పక్కన పెట్టేద్దాము. సో ఇంకా మీకు మంచిగా ఫ్లేవర్ కావాలి అనుకుంటే దీంట్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు. సో ఇప్పుడైతే చూడండి చక్కగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని చక్కగా మనమైతే ఆయిల్ వేసుకుందాము. డీప్ ఫ్రైకి తక్కువగా, నార్మల్ ఫ్రైకి అంటే డీప్ ఫ్రైకి అంత అక్కర్లేదు, ముక్క మునిగేదాకా అయితే అక్కర్లేదండి. సో సగం ముక్క మునిగితే చాలన్నమాట. సో ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత చక్కగా చూసుకొని వేడి అవ్వకముందు వేయొద్దండి, ముక్క అనేది అంటుకుపోతుంది ప్యాన్కి. సో ఎలాగో మనది నాన్ స్టిక్కే కాబట్టి ఆ ప్రాబ్లం అంటూ ఉండదు. నార్మల్ కడాయిస్లో మీరు ఫ్రై చేసుకుంటే కనుక ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాతే ముక్కలు వేయండి. సో ఇప్పుడైతే నేను ఈ ప్యాన్లో అయితే 2 పట్టినాయి కాబట్టి 2 పీసెస్ని అయితే వేసానండి. సో చూడండి చక్కగా వన్ సైడ్ అయితే లైట్ గోల్డ్ కలర్లో వచ్చింది. సో అప్పుడు మాత్రమే మనము నెక్స్ట్ సైడ్కి అయితే మనం తిప్పుకోవాలన్నమాట. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా, ఎంత అరోమా అయితే ఎంత బాగుందంటే fish fry అవుతుంటే అసలు చాలా మంచి ఫ్లేవర్ అనమాట. ఏదో చికెన్ ఫ్రై అవుతున్నంత మంచి స్మెల్ ఉందన్నమాట. మనం యాడ్ చేసిన మసాలాలు అలాంటివి మరి. సో వీటినైతే మనం చక్కగా 2 సైడ్స్ ఇంకొద్దిగా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ దాన్ని తిప్పుకోవాలండి. ఫస్ట్ టైం అయితే మనము రెడ్గా వచ్చింది కదా, ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా అయితే 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత మనము డిష్ అవుట్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. తింటే కనుక మళ్ళీ మళ్ళీ ఇలాంటి చేపనే ఫ్రై కావాలనుకుంటారు, అంత మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనము ఒకసారి దీన్నైతే తుంచి చూద్దాం ఎలా ఉందో. చూసారా, ఇప్పుడైతే నేను చూపిస్తానండి మీకు లోపల ఎలా ఉందనేది. ఈ మాంసం చూడండి లోపల ఎంత వైట్గా చాలా మంచిగా ఉండిద్దండి అసలు మెత్తగా. సో పిల్లలైతే ముళ్ళుంటాయని చెప్పి భయపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే స్పెషల్గా ఇలాంటి చేపలను అయితే ఫ్రై చేయండి, ఇంకా అయితే మర్చిపోరనమాట. చేప తినడానికి అలవాటైపోతారు అంటే అంత బాగుంటుందన్నమాట ఈ చేప మాత్రము ఫ్రైకి అయితే. సో మీరు మీ ఊర్లో దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మాకు పల్లెటూరు కాబట్టి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. సో నేనైతే రకరకాలు ట్రై చేస్తూనే ఉంటాను. ఇలాంటి చేపలు పడినప్పుడైతే మాత్రం fish fry మాత్రం కంపల్సరీ మా ఇంట్లో రసం చేసేసి చక్కగా ఫ్రై చేస్తానన్నమాట. సో చూడండి లోపల ఎంత స్మూత్గా చాలా ఉడికిపోయి చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే మాత్రం. మసాలా కూడా లోపల దాకా చక్కగా పట్టింది. సో మీరు చేయాల్సింది ఏంటంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thanks for watching.